అందరికీ నమస్కారం అండి. Welcome back to Anusway channel. నేను మీ అనుష. ఈరోజు మన అనుస్వే ఛానల్ ద్వారా ఆంధ్రా స్పెషల్ అరటికాయ వేపుడు అండి. మనం సాంబార్లోకైనా లూజ్గా చేసేటువంటి టమాటా పప్పులోకైనా అరటికాయ వేపుడు కలుపుకొని చూడండి, యమ టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, ఎంతో రుచికరమైనటువంటి అరటికాయ వేపుడు కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్ అండి. ఇక్కడ నేను మీడియం సైజ్ అరటికాయలను రెండు తీసుకున్నాను. ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, రెండు మూడు ఎండుమిర్చి కూడా అవసరం పడుతుందండి. అంతే, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే అండి. ముందుగా అరటికాయలని ఈ విధంగా తొక్క మొత్తం తీసేసుకోవాలండి. నీట్గా తీసేసి మనము చక్రాల్లాగా అయినా పర్లేదు, చిన్న చిన్నగా బంగాళదుంప తరుక్కుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ చక్రాల్లాగా కట్ చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళల్లో కాసేపు నానబెట్టానండి. ఎందుకు ఈ విధంగా చేయాలంటే అరటికాయ ముక్కలు కొంచెం నలుపుగా అవ్వకుండా ఉండడానికి మనం వాటర్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని, వీలైతే ఒక టేబుల్ స్పూన్ పాలు కూడా వేయొచ్చండి. నేను ఇక్కడ పాలు యాడ్ చేయలేదు, మీరు వేస్తే వేసుకోండి, ఎందుకంటే నల్లబడకుండా ఉంటాయి ముక్కలు. ఈ విధంగా అయితే నేను వేసుకొని నెక్స్ట్ ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ రెండు తీసుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి, నాలుగు అవసరం పడుతుంది, మధ్యలోకి చీల్చి వేసుకోవాలి. దాని తర్వాత ఇవి కొంచెం వేగనివ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా ఒక రెండు మధ్యలోకి చీల్చుకొని వేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే వేసానండి ఇక్కడ. అవి వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొంచెం కలుపుకోవాలి, ఫ్రై చేయాలి. దాని తర్వాత పసుపు అండి, ఇక్కడ పసుపు వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. నేను ధనియాలు, తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసాను. పోపు దినుసులు అంటాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీ లీవ్స్ వేసాను. దాని తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక పసుపు వేయాలండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేసాను. నెక్స్ట్ పసుపు, పసుపు ఒక one and half table spoon వేసానండి. దీని తర్వాత మంచిగా కలుపుకొని ఆనియన్స్ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు అన్నీ మంచిగా వేగేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్కి చేంజ్ అయిన తర్వాత ముందుగా మనం నీళ్ళల్లో నానబెట్టుకున్నటువంటి అరటికాయ ముక్కలను కట్ చేసి వేసుకున్నాం కదా, వాటిని నెమ్మదిగా దీంట్లోకి యాడ్ చేయాలి. నీళ్ళన్నీ వంపేసుకొని ఈ విధంగా యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని నేను ఇక్కడ పచ్చి బఠానీ తీసుకున్నానండి, గ్రీన్ పీస్, కొంచెం టేస్ట్ బాగుంటుందని, మనకి రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది కదా అని ఈ విధంగా ఒక చిన్న కప్పెడు గ్రీన్ పీస్ అయితే యాడ్ చేశాను. వీటిని ఉడికించాల్సిన అవసరం లేదు, ఫ్రెష్గా అప్పుడే ఒలుచుకున్నాం కాబట్టి ఇక్కడ ఉడికించకుండా డైరెక్ట్ నేను వేసేసాను. Next one and half table spoon ఉప్పు రుచికి సరిపడినంతగా, కారం కూడా one and half table spoon ఎర్రమిర్చి కారం కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఒకసారి ఈ విధంగా చూపిస్తున్న విధంగా కలుపుకొని మనకి అరటి ముక్కలు తొందరగానే ఉడికిపోతాయండి, మెత్తగా ఉంటాయి. కొంచెం ఉప్పు నీళ్ళల్లో మనం నానబెట్టాం కాబట్టి బాగుంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకొని ఫ్రై అయిన తర్వాత మూత తీసేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సాంబార్లోకైనా టమాటా పప్పులోకైనా నంచుకొని తినండి, యమ టేస్టీగా ఉంటుంది అరటికాయ వేపుడు కర్రీ. మన ఆంధ్ర స్పెషల్లో నార్మల్గా సాంబార్ చేసుకున్నప్పుడు వేపుడు కర్రీగా అరటికాయ చేసుకుంటూ ఉంటాం కదండి. నేనైతే రైస్లోకి కలుపుకొని ఒక పట్టు పట్టేశాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే, రుచిగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అరటికాయ వేపుడు మీరు కూడా ఈరోజే ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే please do subscribe, like Anusway channel. Thanks for watching.